Hello అండి అందరికీ, welcome to Kuchu special dishes. బియ్యం లేకుండా, మినపప్పు లేకుండా, ఫెర్మెంటేషన్ అవసరం లేకుండా రాగులు ఇంకా పెసరపప్పుతో హెల్తీ దోశలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా రాగులు వేసుకొని 2-3 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడగండి. ఇలాగ నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత ఆ నీళ్ళు వంపేసుకొని మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని ఒక 6 నుంచి 8 గంటల దాకా నానబెట్టుకోండి. నేను మార్నింగ్ దోశల కోసం నైట్ నానబెడుతున్నాను. మార్నింగ్ ఏం చేస్తా అంటే ఒక చిన్న మిక్సీ జార్లో ఒక పావు కప్పు దాకా పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక 2 ఎండు మిరపకాయలను వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోండి. ఇలాగ బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం నైట్ నానబెట్టుకున్న పెసరపప్పు రాగులు ఉంటాయి కదా, వీటిని ఒకసారి నీళ్ళతో శుభ్రంగా కడిగి ఆ నీళ్ళు మొత్తం వంపేసుకొని ఈ నానబెట్టుకున్న పెసరపప్పును రాగులను మిక్సీ జార్లోకి వేసుకోండి. మిక్సీ జార్లోకి వేసుకొని ఒక పావు కప్పు దాకా నీళ్ళు వేసుకోండి. ఇలాగ ఒక పావు కప్పు దాకా నీళ్ళు వేసుకొని 2 రెమ్మల కరివేపాకు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఉప్పు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్న ఈ బ్యాటర్ని ఒక మిక్సీ బౌల్లోకి వేసుకొని అదే మిక్సీ జార్లో ఇంకొక పావు కప్పు దాకా నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇలాగ ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనకి దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉండాలి. ఇప్పుడు దోశ పిండి అయితే రెడీ అయిపోయింది కదా. దోశల కోసం దోశ పెనం అనేది ఎక్కువ హీట్ చేయకండి. ఎక్కువ హీట్ చేయకుండా లైట్గా హీట్ అయిన దోశ పెనం మీద ఇలాగ దోశలాగా వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలాగ ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి రెండో వైపుకి మార్చుకొని రెండో వైపు కూడా ఇంకొక నిమిషం, ఒక 2 నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే మీకు క్రిస్పీ దోశలు అనేవి వస్తాయి. ఒకవేళ మీకు సాఫ్ట్ దోశలు కావాలి అనుకుంటే 2 గరిటెల దోశ పిండి వేసుకోండి. 2 గరిటెల దోశ పిండి వేసుకొని మంట మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే మీకు సాఫ్ట్ దోశలు అయితే రెడీ అవుతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బియ్యం లేకుండా, మినపప్పు లేకుండా, ఫెర్మెంటేషన్ అవసరం లేకుండా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు, అలాగే పీసీఓఎస్, పీసీఓడి ఉన్న వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అయ్యిద్ది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, bye bye.